ఉన్నది ఉన్నట్టు చెప్దామని చెప్పి మీ అందరి ముంగటికి అయితే వచ్చేసిన. అంటే ఇమ్రాన్ నమ్మిండు చూడు ఆ మాట, నాకు ఆడ బాధ అనిపిస్తుంది. ఇది కూడా పోతలేదన్న తింటుంటే, ఆడట్లా చెప్పిన అనగానే నమ్మిరు కదా. ఒకడు ఇమ్రాన్ అన్న చెప్పిండట, ఏం చెప్పిండు మళ్ళీ? క్లిప్ పెట్టుకున్నావంట గాను. అరే నువ్వు నాకు దొరికినా చెప్తున్నా కొడుక. అరే కెమెరా ఇట్లా తిప్పింది. నేను అరే అన్న అందరు వీడియోలలో నన్ను పెట్టకు, ఎందుకు పెడతారు మళ్ళీ అప్పుడు? నేను రోడ్డు మీద పడితే నువ్వు సంతోషిస్తావు అంటే 10 సార్లు పడతా రోడ్డు మీద నువ్వు సంతోషించడానికి. మీ ఛానళ్ళ గురించి నన్ను ఎలా కొట్టుడు ఏందిరా నాకు అర్థమైతలే. స్క్రీన్ల మీదకి కింద పడ్డాయి ఉన్నాయి. ఆడ లోపల కొంతమంది నా మీద ఎక్కిస్తారు. కుల్ల చెప్తున్నా నీతోటి ఏం కాదు, అది మీ ఉన్న వాళ్ళందరికీ తెలుసు.
దమ్ములున్న వాడితోటి పెట్టుకుంటే గతే మోతి.
8 నెలలకి పేరు ఇచ్చిండు, 8 నెలలకు ఫోన్ ఇచ్చిండు. ఆయననేమంటలే, మధ్యలో రోజుడు అలాని అంటున్నా. నేను వీడియోలో అయినా తోడు చేయకపోయినా కూడా ఫోన్లు చేసి మాట్లాడానా? మాట్లాడతా, నా ప్రేమ అట్లాంటిది.
అటు నువ్వయ్యి ఇటు నేనయ్యి చెరి సగమై కుడి స్లీవు మడత పెట్టి కాలరగా రేసుకొస్తూ జూలు విదిలిస్తే జుమ్ము జుమ్మారే.
Welcome back to Gangu. చాలా రోజుల తర్వాత అయితే ముంగటికి వస్తున్నా. ఎందుకంటే నాకు కొన్ని కొన్ని విషయాలు వచ్చినాయి. నేనైతే పరేషాన్ బాయ్స్లా వీడియోస్లో వస్తలేను, అది అందరికీ తెలిసిన మ్యాటరే. నేను ఇప్పుడు ఎందుకు మాట్లాడదాం అనుకుంటున్నా అంటే, కొంతమంది ఇట్లా పగబట్టేసారంట మన మీద ఆడ. అంటే వాళ్ళ పేర్లు అయితే చెప్పా, పేర్లు ఎందుకు చెప్పా అంటే వాళ్ళు ఎప్పటికైనా ఉన్నారంట. ఇవాళ రుబాబు నడుస్తుంది, దానికి మనం ఏం చేయలేము. కానీ అయితే ఇప్పుడు నేను ఏం చెప్పదలుచుకుంటున్నా అంటే, ఏడికి పోయినా చిన్నపిల్లలు వాళ్ళు అన్న వీడియోస్ ఎందుకు చేస్తలేవు, వీడియోలలో ఎందుకు వస్తలేవు ఇట్లా అడుగుతుంటే నాకు మనసుకు బాధ అనిపిస్తుంది. నేను కూడా ఏం చేయలేకపోతున్నా. నేను వాళ్ళకి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేని పరిస్థితులు ఉన్నా. అసలు ఏం చెప్పాలో నాకు కూడా అర్థమవుతలే. ఏం ఉన్నది ఉన్నట్టు చెప్దామని చెప్పి మీ అందరి ముంగటికి అయితే వచ్చేసిన. ఇవాళ ఎడిటింగ్ గిడిటింగ్ ఇవన్నీ ఉండేవి వీడియోలో, సీదా ఓన్లీ టాకే ఉంటుంది, ఖాళీ ఇన్నురి. ఎందుకంటే మీరు ఇప్పుడు నేను చెప్పినా మీరు అంత అర్థం చేసుకోలేరు, ఎందుకంటే అట్లా మ్యానిపులేట్ చేసేస్తారు మిమ్మల్ని కూడా. అంత పవర్ ఆడు ఉంటుంది పరేషాన్ బాయ్స్లా, కుల్లా చెప్తున్నాను నేను. ఎందుకంటే నేను ఎన్ని రోజులకైనా వెయిట్ చేసినా చాలా కష్టపడ్డా భయ్, అందరికీ తెలుసు. నేను పరేషాన్ బాయ్స్లా 150K 200K ఉన్నప్పుడు అయితే నేను పోయినా. అయితే ఆడ నా జర్నీ చెప్తున్నా, అక్కడ నేను చేసిన వీడియో చేసిన నా అంతలో నేనే పోయినా, నన్ను ఎవ్వరు పిలవలే. అయితే నేను ఆడ కష్టపడలే అని కూడా కాదు, స్క్రీన్ల మీదకి కింద పడ్డాయి ఉన్నాయి. నేను ఎంత కష్టపడ్డానో నేను మిమ్మల్ని నవ్వుపానికి అవన్నీ ఉన్నాయి. అయినా కానీ మనం రూపాయి ఆశించలే ఆడ ఎవ్వరికి. దానికి అది అందరికీ తెలిసిందే, మనం ఒక రూపాయి వెనుక పోలే. ఇప్పటికి ఈ మాట మీ అందరికీ ఎందుకు చెప్తున్నా అంటే ఏదో వాళ్ళని అది చేద్దాం వీళ్ళని ఇది చేద్దాం అని కాదు. నా కష్టం మీకు తెలియాలా, అందుకే చెప్తున్నా. నేను ఎవ్వరిని ఆడ ఏం చేయలే. ఇప్పటికీ నేను పైసలకు ఆశపడి పోలే. అందరు అంటారు బయట ఆలీలు, అరే వీడు కొత్త ఛానల్ పెట్టుకుంట్రా, వీడు అది చేస్తుండ్రా, వీడు ఇది చేస్తుండ్రా అంటే నేను చెప్తున్నా అందరికీ, కొత్త ఛానల్ నాకు పెట్టించింది ఇమ్రాన్ అన్న, అది మీ అందరికీ తెలుసు. అది ఇప్పుడు నేను బయట ఉన్న పరిస్థితి, ఆడ లోపల కొంతమంది నా మీద ఎక్కిస్తారు. వాళ్ళ పేర్లు నెక్స్ట్ వీడియోలో చెప్తా, నెక్స్ట్ వీడియోలో వెయిట్ చేయరు. ఆయన తోటి కూడా ఏం కాదు, నాకు కుల్ల చెప్తున్నా. అంటే ఇమ్రాన్ నాకు ఫోన్ చేసినా కూడా మనోడు ఆపుతుండంట. అరే ఇగో నీకు కుల్ల చెప్తున్నా, నీతోటి ఏం కాదు, అది మీ ఉన్న వాళ్ళందరికీ తెలుసు, అది అందరికీ తెలుసురా, దానికి నేను ఏం చెప్పలేను. ఇక నేను ఏం చెప్పాలి, వీడు ఉండేటో నేను నా జోలికి వస్తే నేను ఏం చేస్తా చెప్పు. అది మన ఉంటే అరే అన్నం మీద కొట్టొద్దురా, ఇప్పుడు గుర్తుపెట్టుకో, నిన్ను ఎవ్వడేమనలే, అదొక్కటి ఫస్ట్ నువ్వు అదొక్కటి గుర్తుపెట్టుకో. నిన్ను ఎవడేమన్నా అంటే నన్ను రానియకుండా చేసినా నువ్వు మంచిగా ఉంటుండే, నీ జోలికి రాలే, నేను రాలే, మీ ఛానళ్ళ గురించి నన్ను ఎలా కొట్టుడేందిరా నాకు అర్థమవుతలే. నాకు అయినా ఏం నాకు బాధ అనిపిస్తలేదు రా, ఇమ్రానా నమ్ముతలేడు చూడు, ఆడ అనిపిస్తుంది. రానియకని చెప్తావా? అరే నీకు ఎంత ధైర్యం ఉంటే నువ్వు రానియకని చెప్తావు. అరే నాకు అవసరం కూడా లేదురా, నేను కుళ్ళే చెప్తున్నా. ఏదో ఇంట్లో ముగ్గురు బతురు మంచిగా ఛానల్లో వేసి ఇంత పైసలు వస్తాయి అని చెప్పి నాకు కాల్చేలు మంచిగా ఉన్నాయి, నీ లెక్క అది కాదు నేను, అర్థమైందా? అన్ని చక్కగానే ఉన్నాయి, అన్నీ మంచిగానే చేసుకుంటా. అరే నువ్వు నాకు దొరికినా చెప్తున్నా కొడుక, అరే నీకు వేస్ట్ రా, ఏవో నేను కొన్ని మీద కోపం తెచ్చుకోను అంటే ఇమ్రానా నమ్మిండు చూడు ఆ మాట, నాకు ఆడ బాధ అనిపిస్తుంది. అంటే రానియకంటే రానియవానా, నాకు ఇప్పుడు చెప్తున్నా కానా, నువ్వు రమ్మన్నా రానా, నేను ఇప్పుడు చెప్తున్నా, నాకు ఇంత తెలిసినాయి బయట. అంటే నేను కష్టపడ్డది పోయింది, ఆడ కూడా వచ్చి చెప్పంగానే నమ్మేస్తారు అందరు. బా ఏం జిందగీ ఉందిరా భయ్, మనం ఎంత కష్టపడ్డాము, ఏమేమో చేసినాము ఛానల్ దిక్కెళ్ళి, లూజ్ టాక్ మాట్లాడింది లేదు, అది లేదు ఇది లేదు, కానీ ఇట్లా కొని చేసి కొనిరా తెలుసా, ఎవ్వడు లేడు. ఇప్పుడు చెప్తున్నా బరాబర్ నేను చేస్తే ఆడు ఓడైతే నీకు చెప్పిండు అన్న, ఆడు వేస్ట్ నా ముంగట, ఫుల్ చెప్తున్నా నీకు. నీకు డైరెక్ట్ చెప్తానా నేను, మీరు అర్థం చేసుకోరు, తెలియాలా అన్న. అందరు అడుగుతుర్రు నన్ను, ఎందుకు పోతలేవు పర్షియన్ బాయ్స్లో, ఎందుకు పోతలేవు, ఎందుకే పోతలేను నేను. వద్దన్నాడంటే వీళ్ళు తీసేసిర్రు అంటే వీళ్ళు ఏందో నాకు అర్థమవుతుంది. అంటే 4 రూపాయలు రావద్దు, సంపాదించొద్దు, అరే వద్దురా నాకు యూట్యూబ్ పైసా, నేను కుల్ల చెప్తున్నా.
మీ లెక్క లక్షలు లక్షలు కోట్లు సంపాదిస్తలే నేను. నేను ఏదున్నా డ్యూటీ చేసుకోమన్నా డ్యూటీ చేసుకుంటా. నలుగురిని నవ్విస్తున్నా, వారానికి ఒక్క వీడియోనే పెడుతున్నా. నా దగ్గర సపోర్ట్ లేకపోయినా ఇద్దరు ఇద్దరు, అర్థమైందా? ఇద్దరు ఇద్దరు నా వీడియోలు ఎడిట్ చేస్తారు, పోస్ట్ చేస్తారు. అంతకు మించి ఎవ్వడేం చేస్తలేడు నాకు. నేను ఒక్కనే వీడియోలు చేసుకుంటున్నా. ఎంతమంది రారా నేను పిలిస్తే వీడియోలు చేయనీకి? నువ్వు పోయి ఏమో చెప్పేసినావు అంట ఆడ. ఎంతమంది రారు చెప్పు. అవు అన్న, ఒక క్లిప్ పెట్టుకున్నావు అంటగా నువ్వు, నేను వీడియోలలోకి రాను అన్న క్లిప్పు. వాళ్ళ ఫంక్షన్కి పోతే వీళ్ళు ఒక క్లిప్ పెట్టుకోరు, ఏది తెలుసా? నేను అప్పుడే పోతున్నా, వీళ్ళందరూ ఉన్నారని నాకు తెలియదు. వర్షిత వాళ్ళు మన గల్లోళ్ళు ఇన్వైట్ చేసిర్రు. దావత్ పోయినా, దావత్ పోయినప్పుడు ఏమైంది, స్పందన ఏం చేసింది, కెమెరా ఇట్లా తిప్పింది. నేను అన్నా అందరు వీడియోలలో నన్ను పెట్టకు, ఎందుకు పెడతారు మళ్ళీ? అప్పుడు ఉత్తప్పుడు పిలిచిర్రా అంటే రాగానే కెమెరా పెడతారా? వద్దు అన్న, ఆ క్లిప్ ఒక్కటి పెట్టుకోరు, ఈ అది చూపిస్తు ఏందన్నట్టు. అరే ఇగో కష్టపడ్డరా, కష్టపడలే అని కాదు, నేను కష్టపడ్డా. 8 నెలలకి పేరు ఇచ్చిండు, 8 నెలలకు ఫోన్ ఇచ్చిండు. ఆయననేమంటలే, మధ్యలో రోజుడు అలాని అంటున్నా. అర్థమవుతుంది అందరికీ? ఈ వీడియో రూపంలో చెప్తున్నా, నీకు ఇదే ధైర్యం ఉంటే నువ్వు పెట్టరా, మీది ఏం చేస్తావు, ఏం చేస్తావు చెయ్యి. చెయ్యి. అరే కడుపు కొట్టొద్దురా, ఎప్పుడైనా గుర్తుపెట్టుకో. కొన్ని కడుపు కొడితే ఏమవుతుంది తెలుసా? వేస్ట్ రా, వేస్ట్, బతుకులు వేస్ట్. ఒక కడుపు కొట్టొద్దు ఎప్పుడు. నలుగురు నుంచి ఆలోచించుర్రా, మంచి జరుగుతుంది. పైసా మార్చేస్తుంది. మన పైసా వెనకాల ఏమో ఇన్ని రోజులు. ఇప్పుడు ఎంత పడతా పైసా వెనక, ఇప్పుడు నేను పడతా, అప్పుడు నాకు కూడా అర్థమవుతుంది. ఒక మాట చెప్తున్నా, ఆడ 500K ఛానల్నే నేను వదిలేసి వచ్చిన అంటే నాకు పైసలు ఒక వాల్యూ కాదని మీ అందరికీ తెలుసు. అర్థమైందా? అన్నీ మనం పైసలు వచ్చేటి ఛానలే నేను వద్దనుకొని గమ్మునున్నా. నేను కొట్లాడితే రాదా? 100% వస్తుంది. ఆడ పేరు పరేషాన్ అని ఉంది కాబట్టి నేను దాన్ని టచ్ కూడా వేయలే. ఇమ్రాన్ పెట్టించిన గంగు ఫ్యామిలీ వాడుతున్నా, ఇప్పటికి అదే వాడుతున్నా. వీడియో చేయక మస్తు రోజులు అయింది, నా టైం వచ్చింది, నేను వీడియో చేయాల్సి వస్తుంది, వీడియో చేస్తున్నా. ఎందుకంటే అన్న ఇగో నేను మోసం ఎవరిని చేయలే, నేను ఎవరిని ఏం అది చేయలే అన్న, నేను కరెక్టే మాట్లాడతా అన్న ఇమ్రాన్, అది అందరికీ తెలుసు. కానీ నువ్వు ఓనో మాట నమ్మి నువ్వు ఇట్లా చేసినావు చూడు, నాకు ఈడ గలీజ్ అనిపిస్తుంది, చాలా గలీజ్ అనిపిస్తుంది. కానీ ఓని నాకు ఎవరి గురించి నేను ఎవరిని ఏమన్నా అన్న, ఇక వాడైతే నాకు అన్న నీకు తెలియదే, నేను ఇన్నోంటా ఇన్నే పుట్టి పెరిగినా నా నీ లెక్క, అది అందరికీ తెలుసు. నేను ఎవరికి ఏం చెప్పుకోలేక కాదు, అన్ మ్యాటర్ నాకు 2 నిమిషాలు కూడా కాదు. ఆడ అట్లా ఎందుకు చెప్పిండో అది నాకైతే అది పర్సనల్గా నేను ఏం తీసుకోనన్నా. కానీ దానివల్ల ఇవాళ ఇది కూడా పోతలేదన్న తింటుంటే. ఆడ అట్లా చెప్పిండు అనగానే నమ్మిరు కదా, పోనీ ఆడు ఎంతమంది కానీ ఎక్కిస్తాడన్నా, ఎంతమంది కానీ చెప్తాడు. ఏదో ఒక రోజు ఎవడైనా గిట్ల చేసి పెట్టాడు అన్న. కానీ నేను నమ్మిన ఉన్నా, అందరికీ తెలుసు ఆడ పైసలకి ఆశ పడనుడు అన్నా. నువ్వు పబ్లిక్లో పో, ఏడికైనా పో, టీంలో పరేషాన్ బాయ్స్ టీంలో ఎవడు మంచోడు అంటే మన పేరే వస్తుందన్నా. ఇది ఒక్కటి అడుగు ఎవరినైనా. అవసరం లేదన్నా నాకు పైసల గురించి ఎప్పుడు ఆశించలే. కానీ ఒకడు అన్నాడు కదా, అరే నీకు నిన్ను ఏమనరా, నువ్వు బతుకు చాలరా. నేను ఇగో నేను రోడ్డు మీద పడితే నువ్వు సంతోషిస్తావు అంటే 10 సార్లు పడతా రోడ్డు మీద నువ్వు సంతోషించనీకి, నాకు అది చాలు. ఇంకోసారి నీ పేరు తీయా, నీ వార్త తీయా, నాకు అవసరం కూడా లేదు. ఈ వీడియో కూడా తీయా, ఇది కూడా చెప్తున్నా. డైరెక్ట్ వస్తే ఈసారి నీ పేరు పెట్టి మరీ తిడతా, నన్ను ఏం ఎవ్వడు ఏం చేయలేడు నేను పేరు పెట్టి తిడితే, సరేనా? ఇప్పటికైనా అక్కడి ఇక్కడ ఇక్కడి అక్కడ ఎప్పుడు మానుకో. ఆయన పక్కకు ఉండి ఆయన పక్కకుండా అంటలే. ఇప్పుడు నేను వీడియోలో ఆయన తోడు చేయకపోయినా కూడా ఫోన్లు చేసి మాట్లాడానా? మాట్లాడతా, నా ప్రేమ అట్లాంటిది. మీరు అమ్మాయిలో కొట్టంగానే నేను ఎన్నో పడిపోలే, అరే చిలకలు కూడా పుట్టినారా నేను కూడా, ఆయన కూడా ఎన్నో ఉంటాడు, పోయి మాట్లాడుకొని నాకు ఒక సేపు కాదు. మీరు రాయి వచ్చి పుల్లలు పెట్టం కానీ అదంతా కాదు కథ. కానీ వదిలేసారు, లైట్ తీసుకోరు ఇవన్నీ. కానీ ఇంకోసారి ఇప్పుడు వచ్చిన కొత్త వాళ్ళ మీద కూడా ఎక్కేయగలరు. అంటే మీకు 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 కరెక్ట్, మీకు పని అది కరెక్ట్ చేయకపోతే ఇలా కొట్టేస్తారా? అరే అయినా కూడా ఎందుకు అవుతుందో నాకు తెలుసు ఇమ్రానా, నాకు తెలుసు ఎందుకు అవుతుందో, అందుకే ఇంతమంది అవుతున్నాం. అరే నీ పేరు నేను చెప్పలేక అది నాకు గొంతులు వస్తుంది గలీజ్గా, అసలు ఏమనాలో అర్థం అవుతలేదు. కానీ ఇప్పుడు ఏమనరా, ఎదుగుతా ఏదో ఒక రోజు వీడియోలలోనే ఆ రోజు వస్తా నీ దగ్గరికి వచ్చి మాట్లాడతా. నడరా సాలరా భయ్, ఆయన గురించి ఎంత చెప్పినా బేకారే. ఇప్పుడు చెప్తున్నా కదా, నన్ను అందరూ అడుగుతురు ఆ పరేషాన్ బాయ్స్లో ఎందుకు వస్తలేవు అన్న అంటే దానికి కారణం ఒకడు ఇమ్రాన్ అన్న చెప్పిండట. ఏం చెప్పిండో మళ్ళీ ఏంది మనకు తెలియదు, అది మనం తర్వాత తెలుసుకుందాము. గంగన్న వద్దు, గంగ వద్దు అది అని చెప్పి చెప్పిర్రంట. సరే లైట్ తీసుకొని, అరే మీరు సంతోషంగా ఉంటా అంటే నేను వస్తారా చాలా రైట్ రా బాయ్. మీ అందరికీ సెల్యూట్.